సిపి బ్రౌన్ పూర్తి పేరు ఏమిటి? సిపి బ్రౌన్ పూర్తి పేరు Charles Philip Brown. C P Brown పూర్తి పేరు Charles Philip Brown. C P Brown ఏ దేశానికి చెందినవారు? ఇంగ్లాండ్. సిపి బ్రౌన్ ఏ సంవత్సరంలో జన్మించారు? పదిహేడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం. సిపి బ్రౌన్ ఏ సంవత్సరంలో జన్మించారు? పదిహేడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం. సిపి బ్రౌన్ తెలుగు నేర్చుకున్నటువంటి ప్రదేశం? సిపి బ్రౌన్ తెలుగు నేర్చుకున్న ప్రదేశం కడప. కడపలో సిపి బ్రౌన్ తెలుగు నేర్చుకున్నారు. తెలుగు భాష అభివృద్ధికి కృషి చేసిన విదేశీ పండితుడు ఎవరు? తెలుగు భాషాభివృద్ధికి కృషి చేసిన విదేశీ పండితుడు ఎవరు అంటే C P Brown. C P Brown Telugu నిఘంటువు ఎప్పుడు ప్రచురించారు? సిపి బ్రౌన్ తెలుగు నిఘంటువును ఎప్పుడు ప్రచురించారు అంటే పద్దెనిమిది వందల యాభై రెండు పద్దెనిమిది వందల యాభై రెండు. సిపి బ్రౌన్ తెలుగు భాషను ఏమని పిలిచారు? సుసంపన్నమైన భాష. సుసం సుసంపన్నమైన భాషగా సిపి బ్రౌన్ తెలుగు భాషను అభివర్ణించారు. సిపి బ్రౌన్ ఎవరి ప్రసిద్ధ పద్యాలను సేకరించి ప్రచురించారు? సిపి బ్రౌన్ ఎవరి ప్రసిద్ధ పద్యాలను సేకరించి ప్రచురించారు? వేమన పద్యాలను సేకరించి ప్రచురించడం జరిగింది. సిపి బ్రౌన్ సేకరించిన వేమన పద్యాలు ఎప్పుడు ప్రచురితమయ్యాయి? ఎప్పుడు ప్రచురితమయ్యాయి అంటే పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో. సిపి బ్రౌన్ సేకరించిన వేమన పద్యాలు పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో ప్రచురితమయ్యాయి. సిపి బ్రౌన్ రాసిన ప్రసిద్ధ గ్రంథం Telugu English dictionary. C P Brown రాసిన ప్రసిద్ధ గ్రంథం Telugu English dictionary. C P Brown రాసిన ప్రసిద్ధ వ్యాకరణం మీద రాసిన పుస్తకం, సిపి బ్రౌన్ తెలుగు వ్యాకరణం మీద రాసిన తెలుగు పుస్తకం a grammar of the Telugu Telugu language, a grammar of Telugu language. C P Brown Telugu పాఠశాల స్థాపించిన ప్రాంతం? సిపి బ్రౌన్ తెలుగు పాఠశాలను స్థాపించారు. అయితే అది ఎక్కడ ఉందంటే కడప జిల్లాలో ఉన్నది. సిపి బ్రౌన్ తెలుగు పాఠశాలను కడప జిల్లాలో స్థాపించారు. సిపి బ్రౌన్ తెలుగు భాషను సేవ చేసినందుకు గాను ఏ బిరుదుతో గుర్తించబడ్డారు? ఆంధ్ర భాషా పండితుడు, ఆంధ్ర భాషా పితామహుడుగా గుర్తించబడ్డారు సిపి బ్రౌన్ గారు.
సిపి బ్రౌన్ ఏ ఆఫీసులో పనిచేశారు అంటే మద్రాస్ సివిల్ సర్వీస్ ఆఫీసులో సిపి బ్రౌన్ పనిచేశారు. సిపి బ్రౌన్ ఏ ఆఫీసులో పనిచేశారు అంటే Madras civil services. C P Brown సేకరించిన పుస్తకాలు ప్రస్తుతం ఎక్కడ భద్రపరచబడి ఉన్నాయి అంటే చెన్నై, లండన్ లైబ్రరీల్లో సిపి బ్రౌన్ సేకరించిన పుస్తకాలు భద్రపరచబడ్డాయి. సిపి బ్రౌన్ మరణించిన సంవత్సరం పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. సిపి బ్రౌన్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మరణించారు. సిపి బ్రౌన్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మరణించారు. సిపి బ్రౌన్ స్మారక స్థలం ఎక్కడ ఉంది? సిపి బ్రౌన్ స్మారక స్థలం లండన్లో ఉన్నది. సిపి బ్రౌన్ స్మారక స్థలం లండన్లో ఉన్నది. సిపి బ్రౌన్ తెలుగు భాషా సేవల గుర్తింపును ఏ జిల్లా మ్యూజియంలో తెలుగు భాషా సేవల గుర్తింపుగా ఏ జిల్లా మ్యూజియంలో సిపి బ్రౌన్ విగ్రహం ఉన్నది? కడప మ్యూజియంలో. తెలుగు భాషా సేవల గుర్తింపుగా సిపి బ్రౌన్ గారి విగ్రహం ఏ మ్యూజియంలో ఉందంటే కడప. సిపి బ్రౌన్ సేకరించిన రచనల్లో ఒకటి భక్త రామదాసు కీర్తనలు. సిపి బ్రౌన్ సేకరించిన రచనలలో ఒకటి భక్త రామదాసు కీర్తనలు. సిపి బ్రౌన్ తెలుగు జ్ఞానాన్ని ఎవరితో పంచుకున్నారు అంటే తెలుగు పండితులతో, విద్యార్థులతో. సిపి బ్రౌన్ తెలుగు జ్ఞానాన్ని ఎవరితో పంచుకున్నారు అంటే తెలుగు పండితులు, విద్యార్థులతో పంచుకున్నారు. Thank you for.